సీను అన్నా. ఆ సాంబయ్య చెప్పు. మనలాంటి రైతులకు పంట మన బిడ్డల లాంటిదే. అవును, నిజంగా. చాలా ప్రేమతో వాటిని పోషిస్తాము. కానీ దిగుబడి సరిగ్గా రాకపోతే ఎంతో బాధ కలుగుతుంది. సాంబయ్య, ఒక మాట చెప్పు, నువ్వు నీ పిల్లల పోషణ విషయంలో పూర్తిగా దృష్టి పెడతావు కదా? అవును, తప్పకుండా. వారికి నువ్వు అవసరమైన పోషకాలన్నీ సరైన మోతాదులో అందిస్తావు. దానితో వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు మరియు జబ్బుల బారిన పడకుండా ఉంటారని కదా. రైతన్నా, ఇది అడగవలసిన మాటేనా? అయితే సాంబయ్య, అలాగే మన పంటలకు అవసరమైన పోషకాలన్నీ సరైన మోతాదులో కావాలి. ముఖ్యంగా జింక్. జింక్ ఈ జింక్ ఎక్కువ అవసరం అవుతుందా? తప్పకుండా. జింక్నే పంట సంపూర్ణంగా ఎదుగుదలకు మద్దతును అందిస్తుంది. ఇంకా నిర్జీవమైన ఒత్తిడితో పోరాడడానికి బలాన్ని కూడా ఇస్తుంది. మరొక విషయం గురించి కూడా చెప్పనా? మన పంటల్లో జింక్ యొక్క పోషణ సరైన మోతాదులో మరియు నిశ్చితమైన రూపంలో చేరుతుందని నిర్ధారించుకునే అలాంటి ఉత్పాదన ఏదైనా ఉన్నదా? దిగులు పడాల్సిన పనిలేదు. ఇప్పుడు వచ్చేసింది Gencrest వారి సమత జాక్స్, జింక్లలో రారాజు. దీనిలో ఉన్నది అన్నిటికన్నా ఎక్కువ జింక్. ఇది పంట యొక్క ప్రతి అవసరమైన దశలో సరైన మోతాదులో జింక్ను అందజేస్తోంది. ఎక్కడైతే మిగిలిన ఉత్పాదనలు తక్కువ పనిచేస్తాయో అక్కడ సమత జాక్స్ పూర్తి పనిని చేసేస్తుంది. అవునా? భలే మంచి మాట చెప్పావు బాస్. సమత జాక్స్ జింక్లలో రారాజు.